Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మామిడికాయ మిరియాల చారు గొంతులో ఘాటుగా, నోటికి రుచిగా, చాలా టేస్టీగా, కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మర్చిపోలేరు అస్సలు. టేస్టీ అండ్ హెల్దీ అయిన మామిడికాయ మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులోకి మామిడికాయ మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. మామిడికాయను తీసుకొని ఇలాగా అన్ని వైపులా ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఈ మామిడికాయని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ మామిడికాయను ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇలా ఫోర్క్తో గుచ్చి చూస్తే మామిడికాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయను బయటికి తీసుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి 3 ఎండుమిర్చిని వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి. ఈ పొడిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న మామిడికాయను ఇలాగా పైన తొక్క ఒలిసేసేయాలి. ఈ తొక్కకున్న గుజ్జును కూడా తీసుకోవాలి. తొక్కను వలిసేసిన తర్వాత ఇప్పుడు ఈ తొక్కను బయట పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టెంకకున్న గుజ్జును కూడా తీసుకొని ఈ టెంకను బయటికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ గుజ్జులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి మామిడికాయ గుజ్జును. ఇప్పుడు ఈ మామిడికాయ గుజ్జును పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుండ పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. పోపు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా హాఫ్ కప్పు వరకు కందిపప్పును ఉడికించి పెట్టుకున్న కందిపప్పును ఇందులోకి వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జును ఇందులోకి వేసుకోవాలి. మామిడికాయ గుజ్జు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు లీటర్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఈ మామిడికాయ మిరియాల చారును ఉడికించుకోవాలి. ఇలా ఈ మామిడికాయ చారు బాగా పొర్లిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అంతా అందులోకి దిగి చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ మిరియాల చారు గొంతులో ఘాటుగా, నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మరొకసారి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ మిరియాల rasam రెడీ అయిపోయింది. సమ్మర్ స్పెషల్ మామిడికాయ మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.